హాయ్ ఫ్రెండ్స్, కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ కేజీఎఫ్తో ఒక్కసారిగా స్టార్ స్టేటస్ను దక్కించుకున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్టార్ డైరెక్టర్గా పేరు దక్కించుకున్న ప్రశాంత్ నీల్ గత ఏడాది చివర్లో సలార్తో ప్రేక్షకుల ముందుకి వచ్చిన విషయం తెలిసిందే. ప్రభాస్తో ప్రశాంత్ నీల్ రూపొందించిన సలార్ భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. సలార్ టూ సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలోనే సలార్ టూని దర్శకుడు ప్రశాంత్ నీల్ మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుతున్నట్లు సమాచారం అందుతుంది. తాజాగా ప్రశాంత్ నీల్ తన ఉగ్రం సినిమా పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఆ విషయాలను నెమరు వేసుకున్నారు. ఆ చిట్ చాట్ లో ప్రశాంత్ నీల్ తన all time favourite director, hero మరియు హీరోయిన్ పేరును కూడా చెప్పాడు. నాకు ఉపేంద్ర దర్శకత్వం అంటే చాలా ఇష్టం, ఆయన దర్శకత్వం చాలా బాగుంటుందని అన్నాడు. ఇది కన్నడ షో కనుక ఉపేంద్ర సార్ పేరు చెప్పడం లేదు. ఏ భాష కార్యక్రమం అయినా కూడా నేను ఉపేంద్ర సార్ పేరు చెప్పేవాడిని అన్నాడు. ఇక నాకు చిన్నప్పటి నుంచి కూడా అమితాబ్ బచ్చన్ అంటే చాలా ఇష్టం, ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను అన్నట్లుగా ప్రశాంత్ నీల్ చెప్పుకొచ్చాడు. ఇక హీరోయిన్స్ లో శ్రీదేవి నాకు ఆల్ టైమ్ ఫేవరెట్, ఆమెకు నేను ఎప్పటికీ కూడా అభిమానిగా ఉంటాను అని ప్రశాంత్ నీల్ చెప్పుకొచ్చాడు. ఉగ్రం సినిమా తన సినీ కెరీర్ ను మలుపు తిప్పిందని, ఆ సినిమాకు అప్పుడే పదేళ్లు పూర్తయ్యాయి అంటే చాలా షాకింగ్ గా ఉంది అంటూ ప్రశాంత్ వర్మ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం తన సలార్ టూ సినిమా కోసం స్క్రిప్ట్ వర్కులు జరుగుతున్నట్లుగా పేర్కొన్నారు. సలార్ టూ తర్వాత ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ మూవీ ఉండబోతున్న విషయం తెలిసిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.